పెద్ద మనుషులు ఇద్దరు ఢిల్లీకి పోయిర్రు. నీళ్ళ పంచాది గట్టిగా అవుతుంది కావచ్చు అని అనుకుర్రు కొంతమంది. తగ్గేదేలే అన్నట్టే నడుస్తుంది కావచ్చు లొల్లి అని అనుకుర్రు ఇంతమంది. కానీ ఆఖరికి ఇద్దరు లీడర్లు నవ్వుకుంటా ఒకరికొకరు షెల్లబట్టలు కప్పుకునేటాళ్లకు పరిశాన్ పరిశాన్ అయ్యిర్రు. గిదే ముచ్చట మీద ఇప్పుడు తెలంగాణల ఎగస్ పార్టీ వాళ్లకు సర్కారు వాళ్లకు గట్టిగా అవుతున్నది లడాయి.
పంచాయతీకని పంపిస్తే పాలు నీళ్ళ లెక్క కలిసిపోయినరు, ఆగో గిట్ల చేసిండ్రేంది అని బుధారం ఢిల్లీలో నడిచిన ముఖ్యమంత్రుల మీటింగ్ మీద కారు పార్టీ వాళ్ళు కయ్యమంటున్నారు. కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్ల కొరకు, అసోంటిది ఇప్పుడు మళ్ళా తెలంగాణ నీళ్లు తీసుకుపోయి ఏపీకి ఇస్తాన్రు చెయ్యి పార్టీ వాళ్ళు అని గులాబీ లీడర్లు మస్తు గుస్స చేస్తున్నారు. నీళ్ల పంచాదుల మీద కమిటీ వేస్తారట అని తెలంగాణ సర్కారు వాళ్ళు చెప్తుంటే, బనకచర్ల ప్రాజెక్టు మీద కమిటీ వేస్తారట అని ఏపీ సర్కారు వాళ్ళు మాట్లాడుతాండ్రు అని మైకుల ముంగట మంచిగానే అరుచుకుంటారు. మళ్ళీ తెలంగాణ ఉద్యమం చాలా అవుతుంది అంటున్నారు.
బనకచర్లను ఏదైతే ఇలా తెలంగాణ సమాజం ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నదో దానికి అనుకూలంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక తన వైఖరి మార్చుకోకపోతే తెలంగాణ ఉద్యమాన్ని పోలిన స్థాయిలో మరొక ఉద్యమం తప్పదు.
గిట్లా చూస్తుంటే కారు పార్టీ వాళ్ళు జవడం గట్టిగానే మోపు చేసేటట్టున్నారు కదా అనుకుంటారు ఇప్పుడు అందరూ. అంతేకాదు కేసీఆర్ సార్ కూడా బయటకు వస్తాడని అంటున్నారు. ఇగిదిట్లుంటే కారు పార్టీ వాళ్ళ ముచ్చట్లకు చెయ్యి పార్టీ లీడర్లు కూడా మంచిగానే మరలబడ్డట్టే మాట్లాడుతాండ్రు. పాత సర్కారు వాళ్ళు ఉన్నప్పుడు పాత సీఎం కేసీఆర్ సారు ఏపీ ముఖ్యమంత్రులతో మాట్లాడలేదా? మరి ఏమో అప్పుడు గొప్పగా చెప్పుకున్నారు, ఇప్పుడేమో మీటింగుకు పోవుడే తప్పన పట్టిండ్రు, ఇదెక్కడి న్యాయం అన్నట్టు మాట్లాడిండట సీఎం రేవంత్ సారు. ఇటు తతిమ చెయ్యి పార్టీ లీడర్లు కూడా గట్టిగానే దుబ్బెత్తి పోస్తున్నారు. అసెంబ్లీకి రాండ్రి చర్చ పెడదామని పిలుస్తాండ్రు, లేకపోతే ఎర్రవల్లి ఫామ్ హౌస్ కాయనే మాకు అసెంబ్లీ పెడదామని సవాల్ ఇసిరిండు పీసీసీ చీఫ్ మహేష్ అన్న. తతిమ చెయ్యి పార్టీ లీడర్లు కూడా కారు పార్టీ వాళ్ళతోని సై అంటే సై అంటున్నారు. అటు గులాబీ లీడర్ల ముచ్చట్లు చూస్తుంటేనైతే బనకచర్ల ప్రాజెక్టు మీద గడబడు గట్టిగానే చేసేటట్టు కొడుతాంది. చూడాలి మరి ఏమైతుందో.
ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో ఎట్లున్నాడో ఒక్కసారన్నా చూడాలని అనిపిస్తలేదా? అసలు మనసు గుంజుతలేదా? హగ్గ పిల్ల ఎవలనో బాగా యాద చేసుకుంటున్నది, ఏం కథనో అని అనుకునేరు. నేను చెప్పేది వానదేవుని గురించి. ఆగో ఈగో అనుడే ఉంది కానీ జల్లు కురుస్తలేదు, పంటలన్నీ ఎండుతున్నాయి, రైతులు ఆగమైతుర్రు, ఏం దిక్కురా భగవంతుడా అని అనుకుంటున్న యాళ్లకు ఈగో సర్కారోళ్ళు మంచి ఈగ్రమే చేసిర్రు.
సీమకు నీళ్ళిచ్చి సిరులు పండేటట్టు చేస్తాం, ఎవ్వలేం ఫికర్ చేయొద్దు అన్నట్టు మాట్లాడిండు ఏపీ సీఎం చంద్రబాబు సారు. నీళ్ల పంచాదుల మీద బుధారం అటు ఢిల్లీలో మీటింగులైనాయి. ఇటు గురువారం నాడు నందికొట్కూరు దిక్కుపోయి హంద్రీనీవా కాలువలకు నీళ్లు ఇడిచిపెట్టిండు, గంగమ్మకు ఆరతులు పట్టిండు.
ఇంజనీర్లను అడిగి ఇంకెట్లెట్లా సీమకు నీళ్ళు ఎత్తిపోసుకోవచ్చో చెప్పుండ్రి అని పాఠాల ముంగట నిలబడి అన్ని తీర్లు అడిగి తెలుసుకున్నాడు. పన్నెండేండ్ల తర్వాత రాయలసీమకు నలభై టీఎంసీల నీళ్లు వచ్చినాయి అన్నట్టు మాట్లాడిండు ముఖ్యమంత్రి. అంతేకాదు, తాగే నీళ్లకు వ్యవసాయం చేసుకునే తందుకు ఇక తిప్పలు ఉండదు అన్నట్టు చెప్పుకొచ్చిండు. పెద్ద ముచ్చట ఏంటిదంటే ఢిల్లీలో తెలంగాణ సర్కారోళ్లతో నడిచిన మీటింగ్ గురించి కూడా మాట్లాడిండు. చూడుర్రి ఏమన్నాడో.
నిన్న మొన్న ఢిల్లీలో అనేక కార్యక్రమాలు చేశాను, కానీ కానీ ఈరోజు సీమకు నీళ్లిచ్చే కార్యక్రమం వల్ల వచ్చే తృప్తి, సంతోషాన్ని నా జీవితంలో మర్చిపోలేను.
గదన్నట్టు మస్తు చూసినాం, ఎక్కడ వెనకకు తగ్గేది లేదా అన్నట్టే మాట్లాడిండు ఏపీ ముఖ్యమంత్రి. రాయలసీమకు గోదావరి నీళ్లు ఇచ్చుడే అన్నట్టు గట్టిగా చెప్పిండు. మరి ఎట్ట చేస్తారో ఏం చేస్తారో చూడాలి. ఇగిదిట్లుంటే అసలే వానలు లేవు, రైతన్నలకు తిప్పలు కావద్దని అన్ని దిక్కుల లీడర్లు కాలువలకు నీళ్లు ఇడిచిపెడతాండ్రు. తెలంగాణలో కూడా కాలువల పోంటి నీళ్లు గట్టిగానే వారినాయి. సింగూరు కాలువకు నీళ్లు విడుదల చేసిండు మంత్రి దామన్న. నిర్మల్ జిల్లా సారంగపూర్ కాడ స్వర్ణ ప్రాజెక్టు కాలువలకు నీళ్లు ఇడిచిపెట్టిండు ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి. గిట్ల అన్నదాతలు ఆగం కావద్దు అన్నట్టు కాలువలకు నీళ్లయితే ఇడుస్తాండ్రు. మరి ఏమైతుందో చూడాలి వ్యవసాయం.
మా ఊర్లే అప్పుడే చెట్టు కింద మీటింగ్లు ఎక్కువైనాయట. గద్దెల మీద కూర్చొని నీకెంత నాకెంత అని అనుకుంటున్నారట. పెద్ద మనుషులంతా ఇల్లు ఇల్లు తిరుగుతున్నారట. ఎన్నడూ పలకరియనోళ్ళు కూడా ఇప్పుడు నవ్వుకుంటా మందలిస్తున్నారట. అగ్గ ఏంది కథ అని అనుకుంటుర్రా? ఇంకేంటిది, ఊర్ల పొండి సర్పంచ్ ఎలక్షన్ల హడావిడి చాలైందన్నట్టు ఆఫీసర్లు కూడా ఓట్లకు ఆలస్యమేం లేదు, అందరు తయారుగుండుర్రి అని చెప్తుర్రు.
సర్పంచులు సీట్లకేంచి దిగి ఏడాదిన్నరేళ్ళ బట్టే ఇంకెన్నడు పెడతారు ఎలక్షన్లు, ఇక జపజప కానియా రాదుర్రి అని అన్ని దిక్కులకేంచి పొడవబట్టిరి. అందుకే కావచ్చు ఆలస్యం లేదు, అందరు తయారు కావాలి అన్నట్టు ఇప్పటికే సర్కారు వాళ్ళు ఆర్డర్లు వేసిండ్రు. ఎలక్షన్లకు ఏమేం కావాలనో ఆతారాలు పతారాలు అన్ని తయారుగా పెట్టుకోవాలి అని పంచాయతీరాజ్ శాఖ అధికారులకు చెప్పిండ్రు. రాష్ట్రమంతటా కలిసి ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ, ఐదు వందల యాభై ఆరు జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలకు ఎలక్షన్లు అవుతాయట. ఇంకో దిక్కు అన్ని పార్టీలు లోకల్ సమరానికి తయారైతున్నాయి. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ సారు ఎప్పుడు మీటింగు పెట్టినా పార్టీ లీడర్లను హుషారు చేస్తాండు. మంత్రులు ఎమ్మెల్యేలు ఊర్ల పోంటి సుడి పెడుతున్నారు. పెండింగ్ పనులన్నీ పటపట పరుగులు పెట్టిస్తాండ్రు. కారు పార్టీ వాళ్ళు సుత నాలుగైదు దినాల సంధి మీటింగుల జోరు పెంచిండ్రు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు సార్లు తాపకోసారి కేసీఆర్ సార్తో ఊకొని మాట ముచ్చట్లు చేస్తున్నారు. మండలాల పోంటి కార్యకర్తలు లీడర్లతోని మీటింగులు పెడతాండు కేటీఆర్ సారు. గిట్లనే సొంత నియోజకవర్గం సిరిసిల్లల కారు పార్టీలతోని గట్టిగానే నడిచినాయి మీటింగులు. ఇంకో దిక్కు చెయ్యి పార్టీ మంత్రులు కూడా తాపకో జిల్లాల మీటింగ్ పెడతాండ్రు. ఇన్ఛార్జి మంత్రులు జోరు పెంచిండ్రు. లోకల్ ఎలక్షన్లల్లో పట్టు సల్లీడు వద్దు, గట్టిగా తిప్పలబడాలి అన్నట్టు కార్యకర్తలకు లీడర్లకు నూరిపోతాండ్రట. చూస్తా అంటే ఎన్నికల షెడ్యూల్ కూడా రేపో మాపో రానే వస్తుందని అంటున్నారు. అందుకే అప్పుడే ఊర్ల పొంటి ఎలక్షన్ల సందడి సురువైనట్టే ఉన్నది.
రెక్కల కష్టాన్నే నమ్ముకుని బతికే రైతన్నలకు అడుగడుగునా గండాలే ఎదురైతున్నాయి. విత్తనం వేసిన కాడ్నుంచి పంట పెరిగి పెద్దగయ్యి అమ్ముకునేదాకా అన్నదాతకు అరిగోస తప్పుతలేదు. మేలిమి బంగారం అసొంటి పంట పట్టుకొని మార్కెట్కు పోతే కొనేటోళ్ళు మోసం చేస్తుర్రు, తూకం దగ్గర తికమక చేస్తుర్రు, కొసిరి కొసిరి రైతన్నలకు లాస్ చేస్తుర్రు. ఇగో ఆఖరికి ఎరువుల కొరకు కూడా పడిగాపులు కాసే కథ అవుతున్నది రైతన్నలకు.
ఓ దిక్కు అన్ని దిక్కుల వరి నాట్లు పడ్డాయి. రైతన్నలంతా చేన్లు చిలకల పోంటే పొద్దెల్ల తీస్తాండ్రు. అయితే నడుములు పోంగా నాట్లేస్తే అయిపోయినా యాళ్ళకింత యూరియా చల్లకపోతే వరి నారు ఎట్ట బతుకుతుంది చెప్పుండ్రి. అందుకే యూరియా బత్తాల కొరకు పెద్ద యుద్ధమే చేస్తాండ్రు రైతన్నలు. ఆ చూడర్రి, ఓ దిక్కు ఆధార్ కార్డులు, ఇంకో దిక్కు చెప్పులు లైన్లు కట్టినాయి. నారాయణపేట జిల్లా మక్తల్లా వారం దినాల సంధి యూరియా బత్తాల కొరకు గోదాముల కాడ పానసరం పడుతున్నారట రైతన్నలు.
ఒక్క మసాలా సంచి కూడా దొరకడం లేదు నిన్నటి నుండి. అది లైన్లో ఉండి లైన్లో ఉండి లైన్లో ఉండి గట్టలు గట్టలు పెడతారు. మేము బయట ఉంటాము, పంజాలోలము మోటోలం అంతా లోపల ఎవరు తీసుకుపోతారు? అది గోదామే మింగుతుందా ఏమి మింగుతుందా మాకైతే తెలియనట్లు అయింది.
ఆగో గట్ల అవుతున్నదట. బయట లైన్ కట్టిన వాళ్ళు అట్టనే ఉంటున్నారట, లోపల మాలు మొత్తం గాయబవుతున్నదట. ఎవరెవరు వస్తాండ్రు, సంచులు డీసీఎంలకి ఎక్కించుకొని పోతాండ్రు అని రైతన్నలు గట్టిగానే గరం అవుతుండ్రు. ఇగిదిట్లుంటే ఇంకో దిక్కు ఆఫీసర్లు ఏమో అసోంటిది ఏం లేదు, ఎంతమంది రైతులు వస్తే అంతమందికి యూరియా బత్తాలు ఇచ్చి పంపిస్తున్నాము అంటున్నారు. గిట్లనే హనుమకొండ జిల్లా పరకాల మార్కెట్లో కూడా యూరియా కొరకు రైతన్నలు పడిగాపులు కాస్తుండ్రు. చెప్పులు లైన్లో పెట్టి రోజంతా కాపు కాస్తే గాని రెండు యూరియా బత్తాలు ఇత్తలేరు అని గోసెల్లో పోసుకుంటారు అన్నదాతలు. అటు చూస్తేనేమో ఇప్పటికే నాట్లేసిండ్రు, టైంకు బలం మందు చల్లకపోతే పంట ఆగమైతుంది. ఆఫీసర్లు ఎక్కడేం తిప్పలేదా అంటున్నారు కానీ రైతులు మాత్రం లైన్లు కట్టి గోస పడుతూనే ఉన్నారు. మరి ఇక ఎక్కడేం తిరకాసు అవుతున్నదో సర్కారోళ్ళు పెద్ద ఆఫీసర్లే జర నజరేయాలే అని కోరుకుంటారు అందరూ.
సినిమా హీరోలకు ఇంకా రాజకీయ నాయకులకు ఉన్నంత అభిమానులు ఇంకెవ్వలకి ఉండరు. సరే, సినిమా హీరోల ముచ్చట జర్రసేపట్లుంచితే లీడర్ల కోసం అభిమానులు ఏమైనా చేస్తారు. పుట్టినరోజైతే కేకులు కత్తిరిచ్చుడు, ఊరికొస్తుండంటే ఫ్లెక్సీలు కట్టుడు, మీటింగ్లు అయితే జిందాబాద్లు కొట్టుడు, గిట్ల షానే ఉంటాయి. అయితే గా ఆదిలాబాద్ జిల్లా జైనాథ్ జనాలు మాత్రం వీటికి మించి ఇగింత ఇచ్చంత్రమైన పని చేసిర్రు. చూడుర్రి మీరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా అని చేతులు లేవట్టుకుంటే జైగొడుతున్న జ్ఞానాలను చూస్తుర్రు కదా, గీళ్ళే ఆ ఇచ్చంద్రమైన పనిచేసి గుండు కొట్టించుకుంది. ఇక అసలు ముచ్చట్లకు పోతే వీళ్ళది ఆదిలాబాద్ జిల్లా అడా అనే ఊరు. అదే ఊళ్ళకెంచి ఆదిలాబాద్ ఎమ్మెల్యేగా గెలిచిండు మన పాయల్ శంకరన్న. అయితే వరుసగా మూడు దమ్ములు పోటీ చేస్తే మూడుకు మూడు సార్లు ఓడిపోయిండట.
ఇక నాలుగోసారన్నా గెలిచి ఎమ్మెల్యే అయితే తిరుపతి ఎంకన్న కొండకు పోయి తలనీలాలు అప్పచెప్పి రావాలి అని మొక్కిర్రట వీళ్ళంతా. మరిగ దేవుని పుణ్యమో జనాల పుణ్యమో తెలియదు గాని మొత్తానికి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచి బయటపడ్డాడు. దీంతోని మొక్కిన మొక్కు అప్పచెప్పిర్రు ఊరోళ్ళు. నూట యాభై మంది దాకా గంపగుత్తుగా తిరుపతికి పోయి ఆడ నెత్తి తీసుకొని ఆడికించి సీదా పట్నంలో ఉన్న ఎమ్మెల్యే క్వార్టర్స్కు వచ్చిర్రు. అభిమానులు గింత పాయరాన్ని చూపిచ్చిర్రని ఎరికైన ఎమ్మెల్యే శంకరన్న అందర్నీ దగ్గరికి తీసుకొని గట్టి అలుముకుండు. వచ్చినోళ్ళందరికీ మంచిగా కమ్మటి వంటలు వంటలొండి తినిపించిండు. ఆ టెంక మాట్లాడుకుంటా గిట్లన్నాడు.
ఎమ్మెల్యేగా పాయల్ శంకర్ గెలిస్తే మేమంతా కూడా తిరుపతికి వచ్చి ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి తలనీలాలు అర్పించుకుంటామని మొక్కుకోవడం, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత గ్రామస్తులంతా కూడా ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్లి మొక్కు చెల్లించుకొని తిరిగి హైదరాబాద్ కు రావడం జరిగింది.
కదా అన్నట్లు సర్పంచ్గా పోటీ చేసిన కాడ్నుంచి షురూ చేస్తే ఎమ్మెల్యే అయ్యేదాకా మా అడా ఊరోళ్ళే కాకుండా నా ఆదిలాబాద్ నియోజకవర్గ జనమంతా నా వెనకెమ్మటే ఉన్నారు. నాకు అన్ని తీర్లా సాతిచ్చిర్రు. అసొంటి నా ఊరోళ్ళు నా మీద గింత పాయరం చూపిచ్చిర్రంటే వాళ్ళ రుణం ఎంత తీర్చుకున్నా తక్కువే అన్నట్లు మాట్లాడుకొచ్చిండు ఎమ్మెల్యే. కానీ చూడుర్రి, ఓ ఎమ్మెల్యే కోసం ఆయన అనుచరులు ఏ పది మందో ఇరవై మందో ఏదన్నా జయంగా చూసినాం గాని గిట్ల ఓ ఊరాను ఊరు గుండ్లు కొట్టించుకున్నాడు మాత్రం భలే ఇచ్చంతరంగానే ఉన్నది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. మొన్నటి దాకా డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే కేవలం పొద్దుక పూటనే ఉండేది. అందుకే కుత్కెల దాకా తాగే మందుబాబులు డ్రంక్ అండ్ డ్రైవ్ అడ్డాలు ఏడేడున్నాయో అని ఎంకులాడుకుంటూ పోయేది. ఎక్కడన్నా పోలీసు వాళ్ళు అవపడితే చాలు బండి ఏ సందులకో గొంతులకో మలిపి నానా యాక్షన్లు చేసేది. కానీ గిదంతా పాత ముచ్చట. ఇప్పుడు అట్లా చేస్తామంటే తాట తీస్తామంటుర్రు పోలీసు వాళ్ళు అన్నట్లు ముచ్చటేందో సమజైందా? కాకుంటే గీ వార్త చూడుర్రి. హా, ఏళ్ళ పాలా లేకుండా మందు తాగే మందు బాబులారా, గీ ముచ్చట మీకోసమే. ఈ కాడ నుంచి మన హైదరాబాద్ పట్నంలో ఇరవై నాలుగు గంటలు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయబోతుర్రు మన పోలీసోళ్ళు. ఇన్నొద్దులు ఒక్క పొద్దుకల్నే ఉండే గాని పట్నంలో ఈ నడుమ టక్కర్లు షాన్ అవుతున్నాయట. అగో ముచ్చట మీద మంచి షెడ్డలు అరుచుకున్న పోలీసోళ్ళు తాగి నడుపుతుర్రు కాబట్టే గిన్నిగానం టక్కర్లు అవుతున్నాయని తేల్చిర్రట. అందుకే షెప్పా చేయకుండా చెక్కింగ్లు పెట్టాలే, దొరికినోళ్ళ మీద కేసులు గట్టిగా రాయాలే అని పోలీసోళ్ళు మస్తు బందోబస్తుగా తయారైతుర్రు. ఇప్పటికే అధికారులకు ఆర్డర్లు కూడా పోయినాయట. అంటే ఇక ఈ కాడ నుంచి ఏడా అడ్డేసేది తెలియదు, ఎప్పుడు పైప్ పెట్టి ఊదమనేది తెలియదు. ఒకవేళ మందు తాగితే ఆయంత తాగిన జాగాలే ఉండాలే తప్ప బండి పట్టుకొని రోడ్డు మీదకొస్తే మాత్రం మీ పని అయిపోయినట్లే. పెద్ద ముచ్చటేంటిదంటే పట్నంలో అయిన శానా టక్కర్లు మైనర్ పొల్లగాండ్లు చేసినయ్యేనట.
అందుకే మైనర్లు బండ్లు నడిపి పట్టుబడ్డా ఆళ్లకు బండ్లు ఇచ్చినా పెద్ద జంజాటమే ఉంటదంటుర్రు. మైనర్లు పట్టుబడితే మాత్రం ఆళ్లకు ఇరవై ఐదేండ్లు వచ్చేదాకా లైసెన్స్ రాకుండా చేస్తారట. ఇప్పటికీ ముప్పై వేల డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టిన అధికారులు ఆళ్ళ వెయ్యి మందికి పైనే జైలుకు పంపిర్రట. ఆళ్ళ చదువుకున్నోళ్ళు, కొలువులు చేస్తున్నోళ్ళు, బడి ఇంకా కాలేజ్ బస్సులు నడుపుతున్నోళ్ళు గిట్ల శానా మందే ఉన్నారు. అయితే గీ చెక్కింగ్లన్నీ ట్రాఫిక్ రద్దీని బట్టి చేస్తారట. మొత్తానికి డ్రంక్ అండ్ డ్రైవ్ పొద్దుకనే ఉంటది, అది కూడా అర్ధమరాత్రి అని అనుకున్నారేమో గాని ఈ కాడ నుంచి మీ రాక కోసం ఎప్పుడు పడితే అప్పుడు ఎదురు చూస్తామని హెచ్చరిక చేస్తుర్రు పోలీసోళ్ళు. పైలం మరి. ఎవడన్నా దొంగతనానికి మరిగిండంటే అది వాని తాషిలనే చెప్పాలే. ఎట్లా అంటే జల్సాలకు అలవాటు పడో లేకుంటే గొంతెమ్మ కోరికల కోసమనో పైసలు లేక దొంగతనాలకు మళ్తారు. ఇక అలవాటు ప్రకారం ఏది దొరికితే అది కొట్టేసి అమ్మంగొచ్చిన పైసలతోని తాగి తందనాలు ఆడతారు. ఇగో గిట్లనే విజయనగరంలో ఓ దొంగోడు ఒకటే వస్తువు మీద కన్నేసి దాన్ని మాయం చేస్తుండట. మరి గా వస్తువు ఏంది, కొట్టేసిన సొమ్ముతోని ఏం చేస్తుండో మీరే చూడురోసారి. ఓష్ని గీదేందులా దొంగోని ముచ్చట చూడమని ఇదేదో బుల్లెట్ బండ్ల షోరూమ్ కాడికి తోలుకొచ్చిర్రేందని పరిశాన్ కాకుర్రి. ఈడ అవుపడుతున్న బుల్లెట్ బండ్లను చూస్తుర్రు కదా, గివ్వే ఆ దొంగోడు కొట్టేసిన బండ్లు. ఆవు విజయనగరం పట్నం తోటపాలెం వైఎస్ఆర్ కాలనీలుండే రాము అనేటోడు పాత దొంగ, శానా మాటల జైలుకు కూడా పోయొచ్చిండట. అయితే జైలు నుంచి బయటికొచ్చిన గ పనిమంతుడు ఈ అగ్వసగ్వలు ఎత్తుకపోతే పడతలు పడతలేవు అని అనుకొని ఏకంగా బుల్లెట్ బండ్లకు సూటి పెట్టుడు చాలు చేసిండు. అట్లా ఇండ్ల ముంగట పెట్టినయ్యి, దుకాణాల ముంగట పెట్టినయ్యి, మనుషులు లేంది చూసుడు, వేసుకొని అవతల పడుడు, దినా ఇదే కథ. గిట్ల మొత్తం పదమూడు బండ్లు ఒకటే కంపెనీ దొంగతనం చేసిన గ దొంగోడు వాటిని అడ్డీకి పావుషేరు లెక్కన అమ్మి వచ్చిన పైసలతోని దేశమంతా షెంగో బిల్లా అనుకుంటా తిరిగిండట. అయితే గీ నడుమ పోలీసోళ్ళు బాలాజీ అడ్డా రోడ్డు కాడ అడ్డేసి బండ్లు చెకింగ్లు చేస్తుంటే ఆయంత పట్టుబడ్డాడు. కాగితాలు చూపియమంటే అదా బదా బదా అని బొంకిండట. దీంతోని అనుమానం వచ్చిన పోలీసోళ్ళు వాళ్ళ స్టైల్లో అరుచుకుంటే గీ బండ్లన్నీ బయటపడ్డాయి. ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే ఈ కేసులా శ్రీకాకుళం జిల్లాకెంచి ఇంకోడు కూడా ఉన్నాడట. ఆముదాల వలసలో ఉండే నవీన్ అనేటోనికి గీ కొట్టేసిన బండ్లిస్తే ఆడపోయి ఇంకో తావల కుదబెట్టి పైసలు తెచ్చేటోడట. అట్లా ఇద్దరికిద్దరు జల్సాలకు మరిగితే పోలీసోళ్ళు అడ్డం తిరిగి ఆట కట్టించిర్రు. మరిగా బండ్లు పోయినాయని బాధితులు ఎంత ఏడుస్తుర్రో ఏమో గాని ఇంకోసారి దొంగతనం చేయకుండా వీళ్ళ మాయల పూలు దియ్యుర్రి సార్లు అని అంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. కాలంతో పాటు మనుషులు కూడా పురాగా మారిపోతుర్రు. అరే తొవ్వల ఏదైనా టక్కరైతే కనీసం ఆడున్నోళ్ళు ఎట్లుర్రు ఏమైంది అనేది అరుసుకోకుండా ఆ బండ్లే ఉన్న సరుకంతా లూటీ చేసుడు, సెల్ఫీలు దిగి రీల్స్ చేసుడు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టుడు, ఇదో అలవాటైపోయింది జనాలకు అన్నట్లు పట్నంలో రాజేంద్ర నగర్ దిక్కు ఓ టమాటాల లారీ బోర్లపడ్డదట. మరి గా ముచ్చట ఎరికైన చుట్టుపట్టోళ్ళు ఏం చేసిరో చూసిరా పొర్రి.
చూసిర్రా మనోళ్ళ పనితనం ఎట్లున్నదో? ఇల్లుగాలి ఒకడేడుస్తుంటే సుట్ట అంటించుకునే తానికి నిప్పురవ్వ అడిగినట్లు బండి బోర్లా పడి ఆళ్ళ ఆపదల ఆళ్ళుంటే జనమేమో గిట్ల సందుల సడేమియా అనుకుంటా టమాటాలు సదరకపోతుర్రు. రాజేంద్రనగర్ డైరీ ఫామ్ అడ్డా రోడ్ల టక్కరైన టమాటాల బండిగీది. చౌరస్తాకు రాగానే బండి బరువు ఒక దిక్కయ్యిందో లేకుంటే ఇంకేమన్నానో గాని అమాంతం బోర్లా పడ్డది. దీంతోని బండ్లే ఉన్న టమాటా పెట్టెలన్నీ ఇరిచేసినట్లు షిల్లం కొల్లం పడ్డాయి. అంతే, దెబ్బకు శీతం ట్రాఫిక్ జామ్ అయింది. బండి నడుపుతున్న డ్రైవర్కు శీతం దెబ్బలు తగిలితే ఎంటనే చుట్టుపట్టోళ్ళు చూసి దవాఖానా కేసుకుపోయిర్రు. ఇంతలా టమాటాల బండి అడ్డం పడ్డ ముచ్చట చూసిన జనాలు ఇదే సందని దొరికినోళ్ళు దొరికినట్లు అంతకపోయిర్రు. పాపం కింటాల కొద్ది టమాటాలు రోడ్డు మీద పడ్డాయంటే ఎంత పెద్ద టక్కరైందో, డ్రైవర్ ఎట్లున్నాడో అనేది చూసేది పోయి హే హౌస్ గట్టిగా ఉంటే ఆయనే బతుకుతాడు అన్నట్లు గీతీర్ల వర్కులు నింపుకుంటుర్రు. ఇంతల ముచ్చట పోలీసోళ్లకు చేరి ఆళ్ళు దబదబా ఊరుకొచ్చిర్రు. అప్పటికే శానా టమాటాలు ఆడికాడనే పచ్చడైనాయి. ఇక మంచిగున్న సరుకంతా మున్సిపాలిటీ కార్మికులను పిలిచి పెట్టెలకు ఎత్తిపిచ్చి మొత్తానికి ట్రాఫిక్ క్లియర్ చేసిర్రు పోలీసోళ్ళు. అయితే గీ బండి గుడిమల్కాపూర్ పోతుందట. మరి ఈడికి రాగానే ఏమైందో ఏం పాడో గాని ఇంకో పది పదిహేను నిమిషాలల్లా పోతామనంగా ఈ కథ అయింది. ఎవ్వలకేం పెద్దగా అపాయం కాలేదు గాని బండ్లు దోలే డ్రైవర్ అన్నలు కొత్తోళ్ళో లేకుంటే తాయి నడుపుతుర్రో ఏమో, జర్ర సిటీలకు పెద్ద పెద్ద బండ్లు వస్తే జర్ర నజర పెట్టుర్రి సార్లో అని అడుగుతుర్రు గీ ముచ్చట చూసిన జనాలు. ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి. ఫటాఫట్ ధనాధనాయి కూడా ఒకసారి చూసేద్దాం పారి. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్న చదువుకుంటున్న పొల్లగాండ్లకు సైకిళ్లు వంచిండు. గా మొన్న తన పుట్టినరోజు నాడు సైకిళ్లు వంచిన ముచ్చట యాదుకున్నది కదా, అగో అదే కార్యాన్ని చిన్నగా మెల్లగా అంతటా పాకిస్తుండు. అట్లా హుజూరాబాద్ దిక్కుపోయిన ఎంపీ సారు బడి పొల్లగాండ్లకు సైకిళ్లు పంచి మంచిగా చదువుకోమని చెప్పిండు. ఏదేమైనా సరే చదువులు మాత్రం ఆగొద్దు, అందుకోసం ఏమైనా చేస్తా, అవసరమైతే సర్కార్ తరఫుకెంచి ఏం కావాలన్నా కొట్లాడతా తీసుకొస్తా అని పూసగుచ్చిండు. గీ బడిని చూస్తుర్రు కదా, ఇది కొమరంభీం జిల్లా వాంకిడి మండలం లింబుగూడ అనే ఊళ్ళో ఉన్న చిన్న బడి. ఈ బళ్ళే చదువు చెప్పేది లింగు లింగుమని ఒకే టీచరు. ఇక ఆ టీచర్ బడికొస్తే బడి నడిచినట్లు, లేకుంటే ఆ రోజు సెలవే. అయితే పెయిల సుస్థి చేసిందని గీ నడుమ సెలవు పెట్టిందట మేడము. దీంతోని బడి తాళం తీసే దిక్కే లేదు, అధికారులకు ఇంకో టీచర్ను పెట్టే సోయలేదు. గిట్లయితే ఎట్లా? ఉన్నయే ఒకటి రెండు తరగతులు, పొలగాండ్లకు నాలుగు అక్షరాలు నేర్పే సమయంలోనే టీచర్లు లేకుంటే వీళ్ళ చదువులు ఎట్లా ముంగట పడతాయి? జర మా ఊరికి ఓ ఇద్దరు టీచర్లను పంపుర్రి సార్లో అని ఊరోళ్ళంతా ఒక తీరుగా అడగబట్టిర్రు. చూడాలి మరిగా కలెక్టర్ ఏం చేస్తారు.
ఊరోళ్ళే చందాలేసి రోడ్డేసుకున్న ముచ్చట కొమరంభీం జిల్లాలో అయ్యింది. వాంకిడి మండలం వెల్గి పంచాయతీలున్న మూడు ఊర్లు సోయంగూడ, చిత్తరేట్, రింగరేట్లకు బీటీ రోడ్ అస్సలు లేదు. ఉన్న తొవ్వంతా పొక్కలు బొర్రలుందని తలా ఇంత చందాలేసుకుర్రు. జమైన అరవై వేల రూపాయలతోని మటిపోసి తొవ్వ సాఫ్ చేసుకుర్రు. అటెంక మాట్లాడుకుంటా జర్ర మా ఆదివాసీ గూడాల దిక్కు చూసి బందోబస్తు బీటీ రోడ్లేసే ఉపాయం చెయ్యుర్రి సార్లు, మీకు పుణ్యం ఉంటదని దండం పెట్టి అడుగుతుర్రు. మరి గా లీడర్ సాబ్లకు వీళ్ళ తిప్పలు ఎన్నడు కనబడతాయో ఏమో చూడాలే. ఇవన్నమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. మళ్ళా మంచి మంచి ముచ్చట్లతో రేపు కలుసుకుందాం. నమస్తే.